హాయ్ అండి. మీరు దోసని చట్నీతో తింటారా? లేదంటే స్వీట్‌తో తింటారా? దోసని ఎవరైనా చట్నీతోనే తింటారు. స్వీట్‌తో తింటారు అనుకుంటున్నారేమో. ఇది మాత్రం ట్రెడిషనల్ ఫుడ్ అండి. మనం పాతకాలంలో మన అమ్మమ్మలు, నానమ్మల కాలంలో ఇలా దోసలోకి ఒక బియ్యం పిండితోని ఒక రకమైన స్వీట్ చేసుకునేవాళ్ళు. దీన్ని పాలతోని, బెల్లంతోని అండ్ బియ్యం పిండిని ముందుగా మిక్సీ చేసుకొని దాంతోనే తయారు చేసుకోవాలి. దీన్ని పాల పడిదం అంటారండి. పాల తాలికలు ఎలాగైతే ప్రొసీజర్ చేస్తామో ఇక్కడ మనం తాలికలు చేయట్లేదు, కానీ ఈ బియ్యం పిండి మిశ్రమంలో వాటర్ ఎక్కువ కలుపుకొని బెల్లం పానకంలో బెల్లాన్ని ముందైతే కరిగించుకొని అందులోకి యాడ్ చేసుకొని సన్నగా మంట మీద దీన్ని దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకోవాలి. అంటే బియ్యం పిండిని మనము ముందుగానే బియ్యం నానబెట్టి నైట్ అంతా, నెక్స్ట్ డే మార్నింగ్ బియ్యంను వడగట్టి దాన్ని పిండిలాగా చేసుకోవాలి, పొడి పిండిలాగా చేసుకోవాలి. అప్పుడు ఆ పిండిలో కొంచెం వాటర్ వేసి దాన్ని వాటర్ లాగా చేసుకోవాలి. ఎప్పుడు ఎందుకు చేస్తున్నాం అలా అంటే ఈ బియ్యం పిండి బెల్లం పాకంలో ఉడకాలన్నమాట. పచ్చి వాసన అంతా పోవాలి, స్వీట్గా తయారవుతుంది. ఎప్పుడైతే మనము కార్న్ఫ్లోర్ చేస్తాం కదా, కరాచీ హల్వా చేస్తాం కదా, అలా కరాచీ హల్వా కార్న్ఫ్లోర్ ఎలా అయితే కలిపి వాటర్లో వేస్తే మనకి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఇది గట్టి పడుతుందో the same process ఇక్కడ మనం బియ్యం పిండి న్యాచురల్గా మనం మన ఇంట్లో ఉండే బియ్యంతో ప్రిపేర్ చేస్తున్నాము. ఇది బయట నుంచి తెచ్చిన కార్న్ఫ్లోర్ కాదు. ఈ బియ్యం పిండి ఇలా సన్నగా సన్న సెగ మీద అంటే మీడియం ఫ్లో మీడియంలో పెట్టుకొని, అంటే స్టవ్ ఎక్కించకుండా తగ్గించి పెట్టుకొని సిమ్లో పెట్టుకొని మనం దీన్ని ఉడికించుకోవాలన్నమాట. దీంట్లోకి మనం పాలు పోసుకోవాలి. యాక్చువల్గా అయితే పాలు బెల్లం కలిపి బాగా కరిగిన తర్వాత బియ్యం పిండి వేసుకొని సన్నగా ఉడికించుకోవచ్చు. కానీ ఇక్కడ నేను బెల్లం పాలలో కానీ పాలు బెల్లంలో కానీ వేస్తే ఇట్లా ఇరిగిపోతుందేమో అని చెప్పేసి ముందైతే నేను ఫస్ట్ బెల్లాన్ని కరిగించాను. బెల్లము కట్ చేసుకొని దాన్ని దాంట్లోకి ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టాను. బెల్లం కరిగిన తర్వాత బియ్యం పిండిని యాడ్ చేసుకున్నాను అనమాట. బియ్యం పిండి కూడా యాడ్ చేసుకుని ఇట్లా దగ్గర పడుతున్నప్పుడు కొన్ని పాలు పోసేసాను. దీన్ని ఈ మిశ్రమాన్ని చక్కగా ఉడికిన తర్వాత దీంతో మనం దోశలు వేసుకొని దోశలో ఇది పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుందండి. దీనితో పాల పడిదం అంటారు. పాల తాలికలు వేరు, అవి తాలికల్లాగా చేసి పాలలో ఉడికించుకుంటాం. అది కూడా బియ్యం పిండే సేమ్ ప్రాసెస్. అక్కడ మనం మళ్ళీ తాలికల్లాగా చేస్తాం, ఇక్కడ మనం జస్ట్ పిండిని మాత్రమే ఉడికించుకుంటున్నాం. ఇదైతే సూపర్గా ఉంటుంది. కొద్దిగా నెయ్యి వేస్తున్నాను. ఇది కొద్దిగా ఉడుకు పట్టిన తర్వాత నెయ్యి వేసుకోండి ఒక స్పూను. తర్వాత కొన్ని పాలు పోసుకోండి, చక్కగా కలుపుకోండి. ఇది బాగా ఉడుకుతుంది. అసలు ఉట్టిదే స్పూన్తో చక్కగా తినేసేయచ్చు.
అలా కాకుండా ఇలా మనం దోశలో కూడా వేసుకుని తినవచ్చు. అట్ల తద్దప్పుడు దోశలు వేస్తాం కదా, అలా దోశలు వేసినప్పుడు ఎన్ని దోశలైనా ఇలాంటి స్వీట్తోని చక్కగా తినేసేయచ్చు అనమాట. కొద్ది కొద్దిగా పాలు పోసుకుంటూ ఈ మిశ్రమాన్ని చక్కగా కలుపుకోవాలి ఉండలు లేకుండా. అప్పుడు మనకి చక్కగా రెడీ అవుతుంది. ఇది నిజంగా మనకి అమ్మమ్మల నానమ్మలప్పుడు ఆ కాలంలో ట్రెడిషనల్ ఫుడ్ చేసేవారు అనమాట. ఇప్పుడు దోశ అంటే సాంబార్ లేదా చట్నీ. ఇలా ఒకసారి చేసుకొని చూడండి, ఇది చాలా మంచిదండి. దీంట్లో సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ లేవు.